హాయ్ ఫ్రెండ్స్, మనం డ్రైవింగ్ చేయడం అనే కాదు, డ్రైవింగ్ చేసిన తర్వాత మన కారు ఎదర బానెట్లో ఫాట్స్ ఏమి ఉన్నాయి దాని గురించి కూడా తెలుసుకోగలగాలి. తర్వాత డిక్కీలో కూడా మనకి stepney tyre, jack, wheel wrench parts కూడా అక్కడ ఏమేమి ఉన్నాయో చూసుకోవాలి. డ్రైవింగ్ అనేది చేయడం కాదు, అవి కూడా చూసుకోగలిగితే చూసుకుంటే మనకి రన్నింగ్లో ఏమన్నా ఆగినప్పుడు ఏం చేయాలన్నా, వాటర్ పోయాలన్నా, cooling water, digital battery water, thermals loose ఉన్నా, తర్వాత ఇంజిన్ ఆయిల్ ఎక్కడ పోయాలి, తర్వాత ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ ఎక్కడ ఉంటుంది అనేది మనకి చూసుకుంటే చాలా మనకి బాగుంటుంది అనమాట. మెయిన్ అందరూ చాలామంది డ్రైవ్ చేస్తారు తప్ప ఇంజిన్ పార్ట్లో ఏముంటాయి ఏమేమి తెలుసుకోగలగాలి. మెయిన్ అది చూపిస్తాను మీకు. ఓకే
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి మనకి బ్లాక్ కనపడుతుంది కదా లెవరు, అది లాగితే ఎదర బానెట్ ఓపెన్ అయ్యిద్ది అనమాట. లాగాను, ఓపెన్ అయింది. ఇప్పుడు దాన్ని పైకి లేపాలి. ఈ కారు సెంటర్ ఏలు పెడితే ఎలా అంటే బానెట్ ఓపెన్ అయిద్ది అనమాట. కొద్దిగా స్టక్ అయింది. ఓకే, స్టక్ అయింది కొంచెం. ఓకే, వచ్చేసింది, బానెట్ లేపాను. ఇదంతా ఇది బ్లాక్గా ఉన్నది లెవర్ అనమాట. ఇదంతా బానెట్లో ఇంజిన్ పార్ట్స్ అనమాట. ఇది ఇదంతా ఇంజిన్ పార్ట్స్ అనమాట. ఇది వచ్చి మనకి వర్షం పడినప్పుడు పోసుకునే water, wiper water, shampoo water పోసుకోవాలి. అది వచ్చి మనకి పవర్ ఆయిల్, పవర్ ఆయిల్ అనమాట. తగ్గితే పోసుకోవచ్చు. ఇది వచ్చి మనకి engine head valve door, head valve door అనమాట. ఇది వచ్చి మనకి ఇంజిన్ ఆయిల్ తగ్గినప్పుడు ఆ క్యాప్ తీసి లీటర్ అయితే లీటరు, హాఫ్ లీటర్ హాఫ్ litre పోసుకోవాలి. అది వచ్చి మనకి ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ అనమాట. ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ అది ఇంజిన్ ఆయిల్ మార్చాలి మార్చాలి తీసి మార్చుకోవాలి. ఇది వచ్చి మనకి కూలెంట్ వాటర్ వేడిలో ఉన్నప్పుడు ఆ క్యాప్ తీయకూడదు, తగ్గితే పోసుకోవాలి. ఇది వచ్చి బ్యాటరీ ప్లస్ మైనస్ అనమాట. ఇది వచ్చి మనకి హెడ్లైట్లకి సంబంధించింది ఫీజులు అనమాట, ఫీజుల బాక్స్ అది. ఇది వచ్చి మనకి షాకప్ జాకర్ల బెడ్ అనమాట. లెఫ్ట్ రైట్ రెండు ఉంటాయి బెడ్. ఇది వచ్చి మన కిందకి లాగాను కదా చోకు, అలా జస్ట్ అలా అంటే బానెట్ ఓపె ఓపెన్ అయిద్ది అనమాట. కొంచెం ఇందాక స్టక్ అయింది, స్టక్ అయింది ఇందాక వాల్ డోరు. ఇది వచ్చి మనకి ఇంజిన్ ఆయిల్ తగ్గడానికి అలా లాగితే లెవర్ వస్తుంది అనమాట. దాన్ని తుడుచుకొని ఎంత తగ్గితే అంత పోసుకోవాలి, తగ్గినప్పుడు పోసుకోవాలన్నమాట అది. ఇది వచ్చి మనకి రన్నింగ్లో రేడియేటర్ ఫ్యాన్ అనమాట. రన్నింగ్లో హీట్ అయినప్పుడు ఆటోమేటిక్గా తిరిగిద్ది అనమాట. తిరిగి ఇది వచ్చి మనకి డీజిల్ కొట్టేటప్పుడు డీజిల్ మో క్యాప్ అది లాగితే వచ్చేస్తుంది ఎవరో. ఇది వచ్చి డిక్కీ లాక్ అనమాట. డిక్కీ లాగాను, ఓపెన్ అయింది ఓపెన్ అయింది డిక్కీ లేచిపోయింది అనమాట. ఈ గ్యాప్ అంతా వచ్చి మనకి ఏమన్నా క్యాంప్కి వెళ్ళేటప్పుడు మనకు లగేజ్ పెట్టుకునే చోటు అనమాట ఇది. దాని కింద స్టెప్ టైరు. ఈ కిట్ వచ్చి మనకి జాకీ వీల్ రెంచి ఉంటుందన్నమాట. అది మనకు పంచర్ పడకుండా మార్చుకోవాలి ఆ కిట్. ఓకే, అయిపోయింది కదా, డిక్కీ చేసేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.